S R smart studies third క్లాస్లో ఆటలు వినోదం అనే పాఠ్యాంశంలో లైన్ టు లైన్ చూద్దాం. పిల్లలు కష్టపడి చదువుతూ అభ్యసన కృత్యాల్లో ఎల్లప్పుడూ నిమగ్నమై ఉంటారు. పిల్లలు ఏదైనా ఒక పని మరలా మరలా చేయడం వల్ల విసుగు చెందుతారు. ఎప్పుడూ పని చేయడం వల్ల తొందరగా అలసిపోయి విసుగు చెందుతారు. అప్పుడప్పుడు కొంత విరామం, వినోదం వీరికి అవసరం. వినోదం మనల్ని సంతోషపెడుతుంది. ఆటలు వినోదాత్మకంగా ఆటలు ఉండడం వల్ల పిల్లల్ని ఆటలు ఉత్తేజంగా ఉంచుతాయి. పిల్లలు ఇష్టపడే ఆటలు తాడాట, దాగుడుమూతలు, గోనె సంచి ఆట. ఇండోర్ గేమ్స్ లోపల ఆడే ఆటలను ఇండోర్ గేమ్స్ అంటారు. చదరంగం, క్యారెం బోర్డ్, అష్టాచెమ్మ, వామనగుంటలు, పులి మేక, గచ్చంగాయలు, చైనీస్ చెక్కర్స్, టేబుల్ టెన్నిస్ ఇవి ఇండోర్ గేమ్స్కు ఉదాహరణలు. అవుట్డోర్ గేమ్స్ బయట ఆడే ఆటలను అవుట్డోర్ గేమ్స్ అంటారు. ఉదాహరణ kabaddi, kho kho, football, tennis, tennikoit. క్రీడా మైదానాలు అందుబాటులో లేని సందర్భంలో అవుట్డోర్ గేమ్స్ని వీధుల్లో ఆడతారు. ఖాళీ ప్రదేశాల్లో, క్రీడా మైదానాల్లో ఆడే ఆటలే అవుట్డోర్ గేమ్స్. వినోదం ఆనందం కోసం, మన శరీరం తేలికగా ఉండడం కోసం చేసే క్రియనే వినోదం అంటారు. వినోద కార్యక్రమాలకు ఉదాహరణలు చదవడం, ఆటలు ఆడడం, నృత్యం, టీవీ, తోట పని, ట్రావెలింగ్. వినోదం కలిగించే ప్రదేశాలు పార్కులు, బీచ్లు. రాష్ట్ర క్రీడ చెడుగుడు కబడ్డీ, చెడుగుడు లేదా కబడ్డీ. జాతీయ క్రీడ హాకీ. ప్రాంతీయ క్రీడలకు ఉదాహరణలు బొంగరాలాట, పులి మేక, ముక్కుగిల్లే ఆట, తొక్కుడు బిళ్ళ, ఏడు పెంకులాట, కోతి కొమ్మచ్చి, నేల బండ, కర్ర బిళ్ళ. ఆటలు ఆడేందుకు అవసరమయ్యే సామాగ్రి: త్రోబాల్ ఆడడానికి బంతి, కర్ర బిళ్ళ ఆడడానికి కర్ర, బిళ్ళ, టెన్నికాయిట్ ఆడడానికి రింగ్, బాల్, తాడు, క్రికెట్ ఆడడానికి బాల్, బ్యాట్, స్టంప్ కావాలి. బాల్తో ఆడే ఆటలకు ఉదాహరణలు క్రికెట్, టెన్నిస్, వాలీబాల్, బాస్కెట్బాల్. చదరంగం ఆడడానికి ఇద్దరు వ్యక్తులు కావాలి. ఇద్దరు వ్యక్తులు కలిసి ఆడే ఆట చదరంగం ఆట. దీనికి అవసరమైనవి చెస్ బోర్డ్, పావులు. క్యారమ్స్ ఒకేసారి నలుగురు ఆడవచ్చు. దీనికి అవసరమైనవి క్యారమ్ బోర్డ్, కాయిన్స్. కబడ్డీ ఆడడానికి ఏడుగురు కావాలి. మంచి మైదానం అవసరం.
క్రికెట్ పదకొండు మంది కలిసి ఆడే ఆట. క్రికెట్ కోసం బాల్, బ్యాట్, స్టంప్ కావాలి. పిల్లలు టీవీ చూడడం కానీ, ఎలక్ట్రానిక్ పరికరాలతో వీడియో గేమ్స్ ఆడడానికి కానీ ఎంచుకుంటారు. కానీ ఇటువంటి ఆటల వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. ఇటువంటి ఆటలు కళ్ళపై ప్రభావం చూపు చూపుతాయి. ఊబకాయం వస్తుంది. పిల్లలు ఆట స్థలంలో కనీసం రెండు గంటలు అయినా ఆడితే ఆరోగ్యం బాగుంటుంది. ఆట స్థలంలో పిల్లలు కనీసం ఎంత సమయం ఆడాలి? రెండు గంటలు. ఆటలు ఆరోగ్యాన్ని ఇస్తాయి. బాలురు, బాలికలు ప్రపంచంలో అన్ని పనులు చేయడానికి సామర్థ్యం కలిగి ఉన్నారు. ఆటలు ఆడడం వల్ల ప్రయోజనాలు: ఆనందం, ఆరోగ్యం పొందుతాము. పరస్పర సహకారం, ఐక్యత, పరస్పర అవగాహన, నాయకత్వ లక్షణాలు వంటి ఉన్నత వ్యక్తిత్వ వ్యక్తిత్వ లక్షణాలు అభివృద్ధి అవుతాయి. జట్టులో పనిచేయడానికి, జట్టులో ఆడడానికి సిద్ధంగా ఉండాలి. ఏకాగ్రత, సహనం అలవాటు చేసుకుంటారు. అపజయాన్ని అంగీకరించడం, అపజయ అపజయాన్ని అంగీకరించడం, విజయాన్ని ఆనందించడం నేర్చుకుంటారు. తమ వంతు వచ్చే వరకు ఓపికతో ఎదురుచూడడం అలవడుతుంది. ఒక ఆటలో గెలుపొందాలంటే జట్టులో సభ్యులందరూ కలిసికట్టుగా ఆడవలసి ఉంటుంది. అలా ఆటలు ఆడేటప్పుడు కొన్నిసార్లు జయం, మరికొన్నిసార్లు అపజయం ఎదురవుతుంది. అపజయం ఎదురైనప్పుడు కృంగిపోవడం, ఎదుటివారితో వివాదాలకు వెళ్ళడం లాంటివి చేయరాదు. జట్టులో ఉన్న ఆటగాళ్ళు పరస్పర సహకారంతో ఒకరినొకరు గౌరవించుకోవడం అలవడుతుంది. దీన్నే బృందస్ఫూర్తి అం బృందస్ఫూర్తి అంటే జట్టులో ఉన్న ఆటగాళ్ళు పరస్పర సహకారంతో ఒకరినొకరు గౌరవించుకోవడం. వైకుంఠపాళి పామును చేరుకున్నప్పుడు భయపడడం, ఎక్కడం, దిగడం సహజంగా ఉండే ఆట. నలుపు తెలుపు గళ్ళ మధ్యన రాజు రాణి అంటే చదరంగం. రంగురంగుల గాజు బంతులు గురిచూసి కొడితే అన్నీ నీ సొంతం అంటే గోళీల ఆట. గాలిపటం రెక్కలు లేవు కానీ ఆకాశంలో పై పైకి వెళుతుంది. నియమాలు: ప్రతి ఆటకు కొన్ని నియమాలుంటాయి. ఆటలు ఆడే సమయంలో ఆటగాళ్ళందరూ నియమాలు పాటించాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ నియమాలను తప్పకూడదు. జయాపజయాల గురించి ఆలోచించకుండా ఆటపై దృష్టి కేంద్రీకరించాలి. ప్రతిరోజు ఆటలు ఆడడం వల్ల స్నేహభావం, ఆరోగ్యం పెంపొందుతాయి. ఆటలు వినోదాన్ని, మానసిక ఉల్లాసాన్ని, శారీరక ఉత్తేజాన్ని కలిగిస్తాయి. తద్వారా దైనందిన కార్యక్రమంలో చురుకుగా పాల్గొంటారు. Please subscribe and share with your friends.